రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో BJPని ఓడించి కాంగ్రెస్ పార్టీకి గెలుపును కైవసం చేసేలా కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవరెడ్డి భవన్లో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య అధ్యక్షతన జరిగిన ప్రెస్ మీట్లో జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీ సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు మాట్లాడారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో BJP పార్టీని ఓడించి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు మహిళలు అందరూ కష్టించి పనిచేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా BJP బీఆర్ఎస్ అక్రమ పొత్తులను, విధానాలను, వైఫల్యాలను ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న, రాష్ట్ర మహిళా Congress social media coordinator Aditha Dandamudi Girija, Vemula Seethakka, జిల్లాలోని అన్ని మండలాల మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా. ఈరోజు నారీ న్యాయ సమ్మేళన్ భాగంగా పార్లమెంట్ రివ్యూ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి. నారీ న్యాయ సమ్మేళనంలో ఐదు దీనికి విశేషంగా నారీ న్యాయ కానీ యువ న్యాయ కానీ దీంతో పాటు ప్రజెంట్గా ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలపైన మాట్లాడడానికి ఫోకస్ పెట్టింది మహిళా కాంగ్రెస్. ఐదు సమ్మేళనాలు ముందుకు తీసుకొచ్చారు రాహుల్ గాంధీ గారు. కిసాన్ న్యాయ కూడా మీరు చూస్తున్నారు, ఎక్కడ కూడా జరగట్లేదు. కాబట్టి అందులో బేసికల్గా ఈరోజు మా మహిళా కాంగ్రెస్ సమావేశం నారీ న్యాయ సమ్మేళనంతో స్టార్ట్ చేస్తాం. దాంతోపాటు కా కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్లమెంట్స్కి సంబంధించి రివ్యూ మీటింగ్స్ మహిళా కాంగ్రెస్ చేపడుతుంది. ఇది పన్నెండవ సమావేశం, పన్నెండవ పార్లమెంట్ సెగ్మెంట్లో ఇక్కడికి నేను రావడం జరిగింది. దీంట్లో భాగంగా మండల్, బ్లాక్, బూత్తో పాటు విలేజ్ కమిటీస్ అంటే గ్రామ కమిటీలు కూడా ఎంతవరకు వచ్చాయి, ఈ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ పార్లమెంట్లో కూడా రెపరెపలాడాలి అని చెప్పేసి అని మేమందరం కూడా మహిళా కాంగ్రెస్ పాత్ర చాలా కీలకమైనది. యాభై ఒక్క శాతం ఉన్న మేము మా ఓటు బ్యాంక్ యూజ్ చేసుకోవడం తప్పిస్తే మేము ఎక్కడ కూడా తగ్గకుండా కొట్లాడుతున్నాం. నామినేటెడ్లో కూడా పెద్దపీట వేయాలని చెప్పేసి అని. సో ఈరోజు ఇదే కాకుండా మహిళల పైన చూపిస్తున్న వివక్షనే కానీ BJP పార్టీ ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ పార్లమెంట్లో ప్రవేశించి ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని డీలిమిటైజేషన్ అని, కాస్ట్ సెన్సెస్ అని చెప్పి ఆపడం జరిగింది.
మహిళల పైన ఎంత చిత్తశుద్ధి ఉందో ఇక్కడ కనపడుతుంది. ఇదే కాకుండా చదువుకోవాలనంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు అన్యాయం చేశారు. ఇప్పుడు మహిళలకి పెద్దపీట వేస్తూ, ఇంతకన్నా బిఫోర్ మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు స్కాలర్షిప్సే కానీ ఫీ రియంబర్స్మెంటే కానీ అన్నీ జరిగేవి. సో మళ్ళీ అదే దిశగా ఒకసారి కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. ఇక్కడ మహిళల ఆరోగ్యంకి సంబంధించి కూడా పిహెచ్సి లేకపోవడం, వాళ్ళు నిజంగా కూడా అనిమిక్ అయిపోయి చాలామంది చనిపోవడం, ఎక్కడన్నా డెలివరీస్ చేయించుకోవడానికి వెళ్ళాలంటే చాలా దూరం వరకు నడిచిపోవడం, సో ఇవన్నీ పలు అంశాల పైన ఫోకస్ చేస్తుంది నారీ సమ్మేళన్ న్యాయ యాత్ర. సో ఈ న్యాయ యాత్రకు సంబంధించి రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నప్పుడు చాలా విషయాలు వారి దృష్టికి వచ్చాయి. సో దీంట్లో భాగంగా మేము చెప్పాల్సింది ఏంటంటే మహిళలకు సంబంధించి చాలా విషయాలు ఏవైతే నేను చెప్తున్నానో, ఇంటికి సంబంధించే కానీ, రాజకీయ రంగానికి సంబంధించే కానీ, మా మెడికల్ సంబంధించే కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించే కానీ, ఎక్కడ కూడా చాలా వరకు రాజకీయ రంగంలోనే కానీ లోటుపాట్లు కనపడుతున్నాయని చెప్తున్నారు. సో రాహుల్ గాంధీ గారు మహిళలకు పెద్దపీట వేయడమే కాకుండా మీరు చూసినట్టయితే ఓటింగ్ రైట్తో పాటు పంచాయతీరాజ్ ఎలక్షన్స్లో లోకల్ బాడీస్లో యాభై శాతం తేవడం కూడా కాంగ్రెస్ ఘనతనే. రాబోయే కాలంలో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా BJP బీఆర్ఎస్ అయితే ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయలేదు, చేయరు. పేరుకి మాత్రం అన్ని పెడతారు. కల్వకుంట్ల కవిత గారు మాట్లాడుతూ ముప్పై మూడు పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయాలన్నది. మరి లిక్కర్ మహారాణి ఈరోజు నోటీసులు అందుకున్నప్పుడల్లా జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి షో పుట్ ఆఫ్ చేశారు. మొట్టమొదటిగా చూసినట్టయితే వాళ్ళ మంత్రి వర్య మంత్రి వర్గంలో అయితే మహిళలే లేరు. రెండోసారి ఇక్కడి నుంచి పోయిన సబితా ఇంద్రారెడ్డి గారే కానీ, సునీత లక్ష్మారెడ్డి గారే కానీ, టీడీపీ నుంచి వచ్చిన సత్యవతి రాథోడ్ గారే కానీ, వీళ్ళందరూ కూడా లీడర్స్ని కాంగ్రెస్ పార్టీ తయారు చేస్తుంది. తయారు చేసిన తర్వాత వాడుకోవడం అనేది వాళ్ళకి అలవాటు. ఆ విధంగానే ప్రజలందరినీ కూడా వాడుకున్నారు, మహిళలందరినీ కూడా వాడుకున్నారు, వాళ్ళ ఓటు బ్యాంకునంతా కూడా వాడుకున్నారు. కానీ ఈసారి మహిళలు ఓటు బ్యాంక్ అమ్ముకోకుండా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. దోచుకున్న సొమ్ము చాలా ఉంది కాబట్టి పంచి పెడతారు BJP కానీ బీఆర్ఎస్ కానీ. ఈరోజు ఆ డబ్బులు తీసుకోవాలని చెప్తున్నాం మా చెల్లెళ్ళకు కూడా. ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని అడుగుతున్నారు. ఎందుకు చెప్తున్నాం ఇదంటే, గతంలో మీరు చూసినట్టయితే బీసీ బంధువే కానీ, మహిళా బంధువే కానీ, దళిత బంధువు పైన కానీ, డబల్ బెడ్రూమ్లే కానీ, వాళ్ళ మేనిఫెస్టో పెట్టిన దళిత ముఖ్యమంత్రి కానీ ఏది కూడా ప్రాపర్ ఇంప్లిమెంటేషన్ చేయలేదు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్న బీఆర్ఎస్ నాయకులు ఈరోజు అసెంబ్లీలో మాకే సిగ్గు అనిపిస్తుంది ఏం మాట్లాడుతున్నారని. ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా ఈరోజు మాకే ఉంది, ఈరోజు మేమే రూలింగ్లో ఉన్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? మైండ్ దొబ్బింది అందరికీ.
ఎక్కడ కూడా మహిళలకు పెద్దపీట వేయని బీఆర్ఎస్ కానీ BJP కానీ మేము ఖండిస్తున్నాం. ఈరోజు జిఎస్టీల పేరు మీద దోసుకు తింటున్నారు. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలే కానీ, ఈరోజు మీరు చూసినట్టయితే పెట్రోల్ డీజిల్ ధరలే కానీ, గ్యాస్ ధరలే కానీ పదకొండు వందల పై చిలుకుంది, పదకొండు వందల యాభై పన్నెండు వందల వరకు. సబ్సిడీ అడిగితే మహిళా కాంగ్రెస్ గొడవ చేస్తే ఆ రోజు ధర్నాలు చేస్తే ఈడ్చుకెళ్ళి పోలీస్ స్టేషన్లో వేశారు. సబ్సిడీ ఇవ్వకపోగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ఇన్ని అన్నీ కాదు, ఎసెన్షియల్ కమాడిటీస్ పెంచుతూ పోతున్నారు. అల్లం వెల్లుల్లిపాయ ఈరోజు రేటు చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. నియంత్రణలో పెట్టలేని ధరలు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.